నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం చాలా సింపుల్గా టేస్టీగా ఒక పికిల్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. మామూలుగా మనం ఎప్పుడూ టమాటో, మామిడికాయ, నిమ్మకాయ అలానే మనం పికిల్స్ తింటూ ఉంటాం. ఈసారి మీరు ఇలా పచ్చిమిర్చితో పికిల్ చేసి చూడండి, చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చిమిర్చి పికిల్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. రోటీ చపాతీలో కూడా ఈ పచ్చిమిర్చి పికిల్ అనేది చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకొని ఈ విధంగా ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. కాబట్టి ఈరోజు మనం ఈ పచ్చిమిర్చితో పికిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. వాటికి తొడాలు తీసేసుకొని బాగా శుభ్రంగా కడిగేసేసి వాటర్ అంతా బాగా డ్రైన్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్తో బాగా తుడిచి ఒక 10 నిమిషాల పాటు ఆరబెట్టి పెట్టేశాను. కొద్దిగా కారంగా ఉన్న మిరపకాయలు అయితే బాగుంటుంది. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ సైజులో కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ సోంపు వేసేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతాయి. ఇప్పుడు వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇవి చల్లారిపోయాయి, ఇందులో వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ ఆవాలు సోంపు పౌడర్ని ఈ పచ్చిమిర్చిలో వేసేసుకోవాలి. ఇది కలోంజీ అండి, ఉల్లి విత్తనాలు అంటాం కదా, అది సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. ఇది పచ్చిదే అన్నమాట. 1 టీ స్పూన్ వేసేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు పొడి, అలాగే ఇంగువ పొడి అండి, ఒక పావు టీ స్పూన్ ఇంగువ పొడి వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. తర్వాత ఈ క్వాంటిటీకి ఈ సైజులో ఉన్న నిమ్మకాయలు ఒక 2 రసం పిండేసుకోవాలండి. ఇప్పుడు గింజలు తీసేసుకొని నిమ్మరసం పిండేసుకుందాము. ఈ పావు కేజీ పచ్చిమిర్చికి 2 పెద్ద నిమ్మకాయలు అయితే సరిపోతాయి. ఓకే అండి, ఈ నిమ్మరసం పిండడం అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేసుకుందాము.
ఓకే అండి, ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసాను, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ కప్పు ఆయిల్ వేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. మరీ ఎక్కువ వేడవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అందులో మిక్స్ చేసుకోవాలి. చల్లారనిద్దాము ఆయిల్ని. ఓకే అండి, ఇప్పుడు ఆయిల్ మనకు చల్లారిపోయింది. ఇప్పుడు ఈ ఆయిల్ ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ముక్కలకి ఈ మనం వేసిన ఈ నిమ్మరసము, ఆవపొడి, అలాగే సోంపు పౌడర్ చేసి వేసాం కదా అండి, కలోంజి, ఇవన్నీ కూడా బాగా పడతాయన్నమాట. మనకు ఒకరోజు బాగా ఊరితే తినచ్చండి, లేదు 2 డేస్కి అయితే ఇంకా బాగా ఈ పచ్చిమిర్చికి ఈ సాల్ట్ పులుపు అంతా పట్టి మనం 2 డేస్ తర్వాత లేదు 1 డే తర్వాత తినచ్చండి. అంతే అండి. ఈ విధంగా మనం పచ్చిమిర్చితో పికిల్ చేసేసుకుంటే వేడివేడి అన్నంలో ఈ పికిల్ని కొద్దిగా వేసుకోవచ్చు. అలాగే ఆ పెరుగన్నంలోకి, రోటీ చపాతీల్లో కూడా బాగుంటుందండి. సాంబార్ రైస్లో కూడా నంచుకొని తినడానికి ఈ పచ్చిమిర్చి ఊరగాయ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లోకి తీసేసుకుందాము. గాజు బాటిల్లో స్టోర్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక గాజు బాటిల్ని నీట్గా కడిగేసేసి బాగా పొడి క్లాత్తో తుడిచి ఆరబెట్టి పెట్టేశానండి. ఇప్పుడు ఇందులోకి వేసేస్తున్నాను. మనకు ఊరిన తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుందండి. చాలు మనకు ఈ క్వాంటిటీకి. మనం ఎప్పుడూ టమాటో, మామిడికాయ, నిమ్మకాయ అలా తింటూ ఉంటాం కదా అండి పికిల్ అనేది. ఈ విధంగా పచ్చిమిర్చితో కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో ఎక్కువగా పచ్చిమిరపకాయలు ఉన్నప్పుడు మనం ఏ విధంగా చేసేసి స్టోర్ చేసేసుకోవచ్చండి. ఉప్మాలో కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, చూసారు కదా నేను పచ్చిమిర్చితో పికిల్ని ఎలా ప్రిపేర్ చేశానో చెప్పాను కదా అండి. ఒక 2 డేస్ తర్వాత అయితే బాగా ఈ పచ్చిమిర్చి మనకు ఊరి ఆ పులుపు అవంతా కూడా బాగా పడుతుందండి. వేడివేడి రైస్లో కలుపుకొని తినచ్చు. అలాగే పెరుగన్నంలోకి బాగుంటుంది. సాంబారు, పప్పు అలా చేసుకున్నప్పుడు కూడా మనం సైడ్ డిష్గా నంచుకొని తినచ్చు. తర్వాత రోటీ, చపాతీ, నాన్ పుల్కాలకు కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా పచ్చిమిర్చితో పికిల్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయండి, లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా. కాబట్టి చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.